Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి జనసేన పార్టీ కార్యాలయంలో పాయకరావుపేట నియోజకవర్గ జనవాణి కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతోంది. ప్రారంభ రోజు నుండి నేటి వరకు జనవాణిలో యాభై ఫిర్యాదులు అందగా ముప్పై ఫిర్యాదులు పరిష్కరించబడ్డాయి. భారీ వర్షాల కారణంగా గ్రామాల్లో నెలకొన్న నీటి సమస్య వంటి ప్రధాన సమస్యలను మన జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ ట్రాక్టర్ల ద్వారా తాగునీటిని అందించడం ద్వారా తక్షణమే పరిష్కరించారు. ప్రభుత్వ అధికారులతో మాట్లాడి శాశ్వత పరిష్కారం ఇస్తామన్నారు. చీనయ్యపాలెం, ఉప్మాక పంచాయతీ, నక్కపల్లి మండలాలలో సమస్య శాశ్వతంగా పరిష్కారమయ్యే వరకు మంచినీటిని సరఫరా చేస్తామని, జనవాణి కారణంగా పార్టీ నాయకులు ఎక్కువగా సంభాషిస్తూ ప్రజలకు చేరువవుతున్నారు. అలాగే చాలామంది జనసేన పార్టీలో చేరుతున్నారని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ తెలియపరిచారు. విలేకరుల సమావేశంలో జనసేన పార్టీ అనకాపల్లి జిల్లా సంయుక్త కార్యదర్శి కురుందాస్ అప్పలరాజు, పాము గణేష్, యలమంచిలి చందర్రావు, స్వామి, దావరా సింగ్ రాజా, బంగారి రాజు, చిన్న, సుంకర సాయి, లోవరాజు, శ్రీను, సాయి, బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
పాయకరావుపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారు సిద్ధాంతాల మేరకు, ఆయన సూచనల మేరకు ఈ జనవాణి కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ రోజుకి ఐదు రోజులు పూర్తి చేసుకుంది జనవాణి కార్యక్రమం. ఈ ఐదు రోజుల్లో కూడా సుమారుగా ఒక యాభై అర్జీలు మనకు వచ్చాయి. ఆ యాభై అర్జీల్లో కూడా ముప్పై అర్జీలని మనం వాటిలన్నింటికి కూడా పరిష్కారం చూపించడం జరిగింది. అలాంటి అర్జీల్లో ఒక ముఖ్యమైన అర్జీ ఏదైతే మంచినీటి సమస్యతో ఈ ఉప్మాక పంచాయతీలో చిన్నిపాలెం గ్రామంలో మంచినీటి సమస్య ఉందని చెప్పి నిన్న రావడం, అక్కడికి మేము ప్రత్యేకంగా వెళ్ళి చూడడం, చూసిన తర్వాత మేము కూడా చలించాం. ఎందుకనంటే ఆల్మోస్ట్ ఈ వరదల వల్ల ఆ నీళ్లు, మంచినీళ్ళన్నీ కూడా బురద నీళ్ళ కింద మారిపోయిన సందర్భం ఉంది. ఆ అవే తాగాల్సి వస్తుంది అని వాళ్ళు చాలా బాధపడినప్పుడు ఖచ్చితంగా జనసేన పార్టీలో ఉన్న సేవా గుణమే కావచ్చు, లేకపోతే అధ్యక్షుల వారి సూచనలు ఎప్పుడు పది మందికి సహాయపడాలి, ఎక్కడ కష్టం ఉంటే అక్కడ జనసేన ఉండాలి అనే సిద్ధాంతం మేరకు ఈరోజు ఆ నెల్లిపూడి గ్రామానికి జనసేన పార్టీ తరఫున, మన పార్టీ తరపు నుంచి వాళ్ళకి మంచినీటి సరఫరా చేయిస్తున్నాం, ట్రాక్టర్లతో మంచినీళ్ళు పంపిస్తున్నాం. అలాగే ప్రతి సమస్యకి కూడా జనవాణిలో పరిష్కారం దొరుకుతుందని చెప్పి పెద్ద ఎత్తున చాలా గ్రామాల నుంచి ప్రజలు వచ్చి వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తపరుస్తూ మేము జనసేన పార్టీలో జాయిన్ అవుతామని చెప్పడం, ఈరోజు కొన్ని జాయినింగ్స్ కూడా జనసేన పార్టీలో ఉన్నాయి. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా జనవాణి కమిటీ సభ్యులు, జిల్లా కార్యదర్శి అయినటువంటి ఆకేటి గోవిందరావు గారు, జిల్లా సహాయ కార్యదర్శి కురందా సప్పలరాజు గారు, అలాగే మన పాము గణేష్ గారు, యలమంచిలి చంద్రరావు గారు, పిక్కిస్వామి గారు, అలాగే రాజు గారు, రాజు బంగారి గారు, ఇలా అందరూ కూడా చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశగా వాళ్ళు నిరంతరం కూడా అందుబాటులో ఉంటూ పార్టీ కార్యాలయంలో ముందుకు తీసుకెళ్తున్నారు. వారిని మనస్ఫూర్తిగా పార్టీ తరపు నుంచి అభినందిస్తున్నాము. ఇటువంటి జనవాణి కార్యక్రమం ఇంకా ప్రజలందరికీ కూడా తెలియాల్సి ఉంది. తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది చాలా సమస్యలతో వస్తున్నారు. ఈ జనవాణిలోకి వచ్చి మీ యొక్క మీ యొక్క సమస్యని ఇక్కడ తెలియపరిస్తే ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్కడికి కూడా కూటమి ప్రభుత్వంలో మాకు పలానా పథకం అందలేదు, పలానా ఇబ్బంది ఉంది, లేకపోతే ఈ పలానా కంప్లైంట్ ఉంది మా ఊరికి, లేకపోతే కరెంటు సమస్య ఉంది, మంచి ఇటువంటి ఏమన్నా సరే కూటమి ప్రభుత్వంలో ప్రతిదీ కూడా ప్రభుత్వ పరంగా చేయాల్సిన ప్రతి కార్యక్రమాన్ని కూడా మా యొక్క జనవాణి కమిటీ దగ్గరుండి ఆ యొక్క బాధ్యత తీసుకొని పూర్తి చేస్తుంది.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.